సిద్ధాంతం పరిపూర్ణ సుబోధకం శ్రీ షేక్ బుర్హానుద్దీన్ రాజయోగి నమో నమః. సర్వాధ్యక్షులైనటువంటి యొక్క వెంకటేశ్వర స్వామి వారికి, అలాగే ఈ సభా కార్యక్రమాలన్నీ తానై నడిపిస్తున్నటువంటి మోహనస్వామి గారికి, అలాగే ఈ వేదికను అలంకరించినటువంటి యొక్క పెద్దలందరకు, అలాగే సభలో ఉన్నటువంటి యొక్క పెద్దలందరికీ కూడా ద్వాదశ నమస్కారములు తెలియజేస్తున్నాను. అలాగే సభలో ఉన్నటువంటి యొక్క సమస్త శ్రోతలకు, భక్తులకు కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ సభ నిర్వాహకులైనటువంటి యొక్క హరిస్వామి గారికి వారికి కూడా ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక వీలున్నంత వరకు నేను చెప్పాలనుకున్నటువంటి యొక్క ఉపన్యాసాన్ని క్లుప్తంగానే సమయాన్ని గుర్తించి సద్వినియోగం చేసుకుంటాను. ఈ గత గడిచినటువంటి యొక్క రెండు రోజుల నుంచి కూడా ఎందరో మహానుభావులు అచల పరిపూర్ణము యొక్క ఉనికిని గురించి, ఎరుక యొక్క లేమిని గురించి అనేక విధాలుగా దీక్షితీయంలోని వాక్యాల్ని, అలాగైతే భాగవత కృష్ణ ప్రభుల వారి యొక్క శుద్ధ నిర్గుణతత్వ కందార్థలలో నుంచి, ఇంకా కందపద్యములు, ఇంకా అనేక విధమైనటువంటి యొక్క మహనీయులు చెప్పినటువంటి యొక్క అనుభవ వాక్యాల్ని ఉదహరిస్తూ వారందరూ ఉపన్యసించటం జరిగింది. ఇక పెద్దలు చెప్పినటువంటి యొక్క విషయాల్ని మరలా తిరిగి పునః చెప్పవలసి వస్తుంది, అది తప్పదు. అయితే నేను ఇక్కడ పరిపూర్ణాన్ని గురించి లేక లేని ఎరుకను గురించి వివరించాలనుకోవటం లేదు. కాకపోతే ఈ విచారణ చేసేటువంటి యొక్క సాధకుడు, బోధకుడు వీరిరువురి మధ్యన జరిగేటువంటి యొక్క సిద్ధాంతం, ఈ మూడు విషయాల్ని కొద్ది మాటలతో చెప్పి ముగిస్తాను. మొదటిది సిద్ధాంతం. లోకంలో అనేక సిద్ధాంతాలు ఉన్నాయి. ద్వైత, విశిష్టాద్వైత, అద్వైత సిద్ధాంతాలు, అలాగే అనేక మత సిద్ధాంతాలు ఉన్నాయి. ఆ మతాలకు చెందినటువంటి యొక్క అనేక శాస్త్రాలు ఉన్నాయి. మరి ఇప్పుడు మనం విచారించుకునేటువంటి యొక్క ఈ అచల సిద్ధాంతం వాటికి భిన్నంగా ఎలా ఉంది, ఎందుకు కావాల్సి వచ్చింది, అసలు ఈ సిద్ధాంతం యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఎక్కడి నుండి ప్రారంభమైనవి, దీనికి మూల పురుషుడు ఎవరు అనేటువంటి సంగతి కూడా మనందరికీ తెలిసిందే. దక్షిణామూర్తి నుండి ప్రారంభమై పరంపరగా కొనసాగుతూ వచ్చినటువంటి యొక్క ఈ సిద్ధాంతం సనాతనమైనటువంటిది, అన్ని సిద్ధాంతాల కంటే కూడా ఉత్కృష్టమైనటువంటిది. ఏ సిద్ధాంతం వలన కూడా సాధకుడు ఆశించినటువంటి యొక్క జనన మరణ రహిత స్థితి కలగదు. కేవలము అచల సిద్ధాంతం వల్లనే ఆ జనన మరణ రహిత స్థితి కలుగుతుంది అని మనందరికీ తెలిసినటువంటి ఒక విషయమే. ఇది మనం గనక దీని యొక్క మూలతత్వాన్ని విచారిస్తే, అతః శివం సనాతనం ప్రణమ్య భగవాన్ తస్మాకం శాశ్వతం తత్వాతీతం బ్రహ్మబ్రూహితి. ఇది పదకొండు వందల డెబ్భై తొమ్మిది ఉపనిషత్తుల్లో ఒకటైనటువంటి యొక్క మహానారాయణోపనిషత్తు గర్భీకృతమైనటువంటి యొక్క అనంతోపనిషత్తు చెప్పినటువంటి యొక్క వాక్యం ఇది. అతః శివం సనాతనం ప్రణమ్య భగవాన్, ఆ సనాతనమైనటువంటి యొక్క దక్షిణామూర్తిని ఆ చతుర్ముఖుడైనటువంటి యొక్క బ్రహ్మ ఆశ్రయించి ఆయనకు నమస్కరించి నాకు శాశ్వతమై తత్వాతీతమైనటువంటి యొక్క బ్రహ్మమును గురించి తెలియచేయుమా అని వేడుకున్నట్లుగా అనంతోపనిషత్తు చెప్పింది. అంటే ఆ దక్షిణామూర్తి దగ్గరకు ఆ చతుర్ముఖ బ్రహ్మ వెళ్ళి ఆ యొక్క అచల పరిపూర్ణ పరబ్రహ్మాన్ని గురించి తెలియచేయమని చెప్పి వేడుకున్నారు. అలా పరంపరగా కొనసాగినటువంటి యొక్క ఈ సిద్ధాంతం అలాగే భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు ఇమం వివస్వతే యోగం ప్రోక్త మానవ మవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మునిర్విక్ష్వాకవే బ్రవీత్. అర్జున, నేనిప్పుడు నీకు ఏ జ్ఞానాన్నైతే బోధిస్తున్నానో అది నేను స్వయముగా ఇప్పుడు కల్పించి నీకు చెప్పడం లేదు. సనాతనంగా ఏదైతే పరంపరగా వస్తుందో ఆ వచ్చిన దానినే, ఆ సిద్ధాంతాన్నే నేను పూర్వము సూర్యునకు ఉపదేశించాను. సూర్యుడు వైవస్వత మనువునకు ఉపదేశించాడు. ఆ మనువు ఇక్ష్వాకులకు ఉపదేశించాడు. ఆ ఇక్ష్వాకులు వలన తక్కిన రాజర్షులు తెలుసుకున్నారు. కాబట్టి ఇది ఏవం పరంపరా ప్రాప్తం, పరంపరగా వచ్చినటువంటి యొక్క సనాతనమైనటువంటి యొక్క ధర్మమే. అయితే ఇక్కడ ఈ యొక్క సిద్ధాంతం యొక్క మూల విధానం ఏమిటి, మూలతత్వం ఏమిటి అని అంటే, కేవలం అహం పదార్థరహిత, సకల సిద్ధాంతములు అద్వైత సిద్ధాంతంతో సహా అందరూ కూడా అంగీకరించింది ఎంతవరకు అని అంటే, ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్య సర్వోపప్లవరహిత ప్రజ్ఞాన ఘన ప్రత్యగర్థో బ్రహ్మైవాహమస్మి అంతవరకే అంగీకరించారు. అంటే జీవుడు బ్రహ్మమునందు ఐక్యమవ్వడమే అంతిమ లక్ష్యం. ఏ బ్రహ్మము నుండి అయితే ఈ సమస్త సృష్టి అలాగే ఈ సమస్తమైనటువంటి యొక్క జీవులు సృష్టింపబడ్డారో తిరిగి ఆ జీవులు ఆ బ్రహ్మమునందు కలవడమే మోక్షము, ముక్తి. అంతకంటే వేరుగా మోక్షము లేదు. అదే చిట్ట చివరి మాటగా ఆ యొక్క సిద్ధాంతకర్తలందరూ కూడా అంతవరకు అంగీకరించారు, అంతవరకే దాన్ని చెప్పడం జరిగింది. కానీ ఏ అహం బ్రహ్మస్మి అయితే ఉందో, ఏ బ్రహ్మ అయితే సృష్టికి కారణమై ఉన్నాడో అట్టి అఖండ చేతన బ్రహ్మమే ఈ సృష్టికి మూలాధారమై మూల కారణమై ఈ సృష్టి స్థితి లయాదులను జరుపుతూ తిరిగి మరలా ఈ సృష్టి స్థితి లయాదుల్ని తనలోకే చేర్చుకుంటున్నాడు అని యథోర్ణ నాభిస్తంతునోచ్చరే దదాగ్నే క్షుద్ర విస్ఫులింగా పుశ్చరంతేవ మేవాస్మాదాత్మాన సర్వే లోక సర్వే దేవ సర్వే భూత సర్వాణి భూతాని పుమాంశ్చరది బృహదారణ్యోపనిషత్తు చెప్పినట్లుగా ఈ సమస్తము కూడా సాలి పురుగు తన గర్భము నుండి తంతువులను వెలుపలికి తీస్తూ మరలా ఆ తంతువులను తన గర్భంలోకి ఎలా తీసుకుంటుందో ఆ అఖండ చేతన బ్రహ్మమే ఈ సమస్తమును తన నుండి ఆవిర్భవింపజేసి మళ్ళీ తిరోభావంలో తన లోపలికే చేర్చుకుంటున్నాడు. కాబట్టి ఆయనే ఈ సర్వ సృష్టి స్థితి లయాదులకు కర్త అయి ఉన్నాడు. కాబట్టి ఏ అఖండ చేతన బ్రహ్మమైతే అఖండపు ఎరుకగా మనం చెప్పుకుంటున్నామో అదే మూలమై ఉంది, అదే మూలము లేని ఎరుకై ఉంది.
కనుక ఆ అహం పదార్థరహిత అనేటువంటి ఒక మకుటాన్ని ఆ శ్లోకానికి చేర్చింది కేవలం అచల పరిపూర్ణ విచారణాపరులైనటువంటి యొక్క పూర్ణ ఋషులే.